హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Poojitha Rangoli Harivillu. ఈరోజు నా వాయిస్తో మళ్ళీ ఇంకో వీడియో చేయడం జరిగింది. అదేంటంటే మా బాబు బట్టలు నేను ఎలా మడత పెట్టుకుంటానో మీకు ఒకసారి వివరంగా చెప్దామనేసి ఈ వీడియో మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఒకసారి చూడండి, ఆల్రెడీ నేను మడత పెట్టిన బట్టల్ని మా బాబువి ఒకదాని మీద ఒకటి సెట్ చేసి పెట్టాను అనమాట. అంటే కుర్తాస్, ఇవి కుర్తాస్ అండి, ఇవి వచ్చేసి షర్ట్స్ అండి, అవి వచ్చేసి ప్యాంట్స్. అంటే అన్నీ ఒక దగ్గరే పెట్టి మళ్ళీ దాన్ని ఒకసారి ప్యాంట్స్ ఒక సైడు, షర్ట్స్ ఒక సైడు, కుర్తాస్ ఒక సైడు సెట్ చేసి పెట్టాను అనమాట. ఒకసారి చూడండి, ఇవి కుర్తాస్ అండి. మా బాబుకి మేము కుట్టించిన కుర్తాస్ బాగా ఇస్తామన్నమాట. సో ఇవి కుర్తాస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. నిన్న మొన్న మేము వెళ్ళిన ఫంక్షన్స్ కానీ ఇవి తీసుకొని వెళ్ళాము. మళ్ళీ అవి ఏమంటారు, మళ్ళీ అవి మడత పెట్టి మళ్ళీ ఎలా ఉన్నాయో అలా సెట్ చేసి పెట్టాను. నా వేలో నేను ఇలా పెట్టుకుంటానండి. కుర్తాలు చూడండి ఎన్ని ఉన్నాయో. అండ్ షర్ట్స్ చాలా ఉన్నాయండి. రీసెంట్గా వాడినవి నేను ఇలా మడత పెట్టి చూపించాను. మళ్ళీ అన్నీ తీసుకొని అన్నీ పెడితే వీడియో లెంత్ అయిపోతుంది అనేసి సో నేను ఇలా వీడియో తీసాను అనమాట. నేను మొన్న వాడిన షర్ట్స్, పాయింట్స్
ఒకసారి చూడండి అండి. ఇవి పాయింట్స్ ఒక సైడ్ పెట్టాను, షర్ట్స్ ఒక సైడ్ పెట్టాను, కుర్తాస్ ఒక సైడ్ పెట్టాను అనమాట. నా వేలో నేను ఇలా పెడుతుంటానన్నమాట. ఒకసారి చూడండి ఎలా పెట్టుకున్నానో చూడండి మీరు. నా వేలో నాకు నచ్చిన విధంగా నేను ఇలా పెట్టుకుంటానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Please click the bell icon symbol to get all my video notifications. Thank you అండి, thank you so much. Please support me. Thank you అండి. Have a nice day. Voice ఎలా ఉందో చెప్పండి, నా వాయిస్. Thank you.